కమ్మ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్గా, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సోదరుల తరపున విచ్చేసినటువంటి వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులు, అలాగే కమ్మ సోదర సోదరీమణులు, కూటమి కుటుంబ సభ్యులు అందరికీ నా నమస్కారం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోదరులు బ్రహ్మం చౌదరి గారిని తొలి అధ్యక్షుడిగా, కార్యవర్గం సభ్యులుగా, డైరెక్టర్గా నియమించడం జరిగింది. మనం ఖచ్చితంగా సోదరుడు బ్రహ్మం గారికి నేను చెప్పడం జరిగింది, మన సమాజంలో, కమ్మ సమాజంలో చాలా అంతరాలు ఉన్నాయి. విమానాల్లో తిరిగే వాళ్ళు ఉన్నారు, రోజువారీ కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ కమ్మ సమాజంలో చదువుకుంటున్న బిడ్డలు ఎందరో ఉన్నారు. వాళ్ళందరికీ మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. ప్రతి ప్రాంతంలో కూడా కమ్మజన సేవా సమితులు, కమ్మ సంఘాలు ఏర్పాటైనాయి. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ఈ సమాజాల మధ్య విభేదాలు, చిన్న చిన్న స్వల్ప గొడవలతో యాక్టివ్గా నడవలేకపోతా ఉన్నాయి. మన సోదరులు నా ఉద్దేశంలో చేయాల్సిన తొలి చర్య ఏంటంటే వాళ్ళ మధ్య ఉన్న విభేదాలు ఉంటే కనుక పరిష్కరించి ఆ సంఘాలు సాఫీగా జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా చాలామంది రాజకీయ నాయకులు నేను కమ్మోండి అని చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడా పడాల్సిన అవసరమే లేదు, సగర్వంగా మనం చెప్పుకుందాం. మన కులాన్ని గౌరవించడంలో ఎక్కడా తప్పు లేదు. కానీ ఇంకొక కులాన్ని ద్వేషించటమో, ఎదటి వేరే కులాన్ని ఉద్దేశించి అవమానకరమైన మాట్లాడటమో తప్పు తప్పితే, ఒకానొక సందర్భంలో పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిజేటి రోశయ్య గారు ఒక మాట చెప్పారు. భారత సమాజంలో ఉన్న జనాభాలో అన్ని కులాలు కలిసి ఉన్నాయి, ఇమిడి ఉన్నాయి. మనం వీలయ్యి సమాజానికి కనుక సేవ చేయదలుచుకుంటే 140 కోట్ల ప్రజానీకానికి, జనానికి మేలు చేయండి. లేకపోతే మన హిందూ సమాజం, భారత సమాజం కులాలుగా ఉంది కాబట్టి కనీసం మీ కులంలో అయినా కొద్ది మందికి సేవ చేయండి. తద్వారా భారతదేశానికే సేవ చేసిన వాళ్ళు అవుతారే తప్పితే మీ కులానికి చేసినట్టు, మీ కులానికి ఆపాదించినట్టు కాదని ఒక సందర్భంలో చెప్పారు. నేను నిర్మోహమాటంగా, నిర్భయంగా గడిచిన 15 సంవత్సరాలు బట్టి నందిగామ కమ్మ సంఘానికి గౌరవాధ్యక్షుడిగా నేనే ఉన్నాను. అక్కడ ఎన్నో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ చాలామందికి తెలుసు, నేను చాలామందిని దానికి ఆహ్వానించడం జరిగింది. మనం ఏ ఒక్క కులాన్ని ద్వేషించాల్సిన పని లేదు. కానీ మన సమాజానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఎన్నో ఆర్థిక అసమానతలు, వెనకబడి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ మనం ఒక అద్దాల గదిలో మన సమాజం కూర్చోవటం జరిగింది. ఎవరికి తోసినా తొయ్యకపోయినా గత ప్రభుత్వంలో చాలామందిని రెచ్చగొట్టి అద్దాల గదిలో కూర్చున్న మన సమాజం మీద రాళ్లు వేయించడం జరిగింది. కాబట్టి వీటన్నిటినీ అధిగమించి మనం ముందుకు నడవాలి. సమాజంలో ఉన్న అగ్ర కులాల కింద పరిగణించబడతా ఉన్నాం కాబట్టి మిగిలిన అన్ని సమాజాలతో మనం కలిసి కలుపుకొని ముందుకు సాగుతూ రాజకీయంగా ముందుండి ప్రపంచంలోనే, భారతదేశంలోనే అత్యున్నత నాయకులుగా, సీనియర్ నాయకులుగా చలామణి అవుతున్నటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కులపరంగా మన వల్ల ఏ రకమైన ఇబ్బంది రాకుండా, అలాగే కూటమి ధర్మంతో మనం ముందుకు సాగుతూ ఉన్నాం కాబట్టి ఆ కూటమికి కూడా ఇబ్బంది రాకుండా అందరం కలిసికట్టు తెలుగుదేశం.
సార్ తమరితో వేదిక మీద ఆశీనులు కానీ సార్. శ్రీమతి నన్నపనేని రాజకుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పెద్దలు రాజేష్ అప్పసాని గారిని, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాసరావు గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సార్ ప్లీజ్ సార్ కూర్చోండి సార్. సార్ కెమెరా ముందన్నా ప్లీజ్ అన్న, వాళ్ళకి లైవ్ ఇబ్బంది అన్నా ప్లీజ్, మీరు అర్థం చేసుకోవాలన్నా, దయచేసి అర్థం చేసుకోవాలి ప్లీజ్ అన్న, అర్థం చేసుకోవాలన్నా ప్లీజ్ అన్న, అర్థం చేసుకోవాలి, వాళ్ళకి లైవ్ ఇబ్బంది అన్నా దయచేసి సహకరించాలి.